హాయ్ అండి, ఈరోజు నేను menthikuraeggburji చేశానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర అవి చిటపటలాడాక రెండు పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని అవి ఫ్రై అయ్యాక రెండు పెద్ద ఆనియన్స్ ఇలా బారుగా కట్ చేసేసుకుని వేసుకోవాలండి. ఇవి వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దీనిలో కొంచెం ఉప్పు వేసేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనకు ఉప్పు వేస్తే ఉల్లిపాయ త్వరగానే మగ్గిపోతుంది. దీనిలోకి మెంతి కూర అండి, ఇది రెండు ఆకులు వస్తే చాలు. ఆ కాడలను కూడా వేసేసుకున్నాను. మనకి చేదుగా అనిపించదండి, చాలా టేస్టీగా ఉంటుంది. మెంతికూర వేసేసుకుని కలుపుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనకి మెంతి మెంతికూర త్వరగానే ఉడికిపోతుంది. దీనిలోకి రెండు టేబుల్ స్పూన్ల కారం కూడా వేసేసుకోవాలి. వేసుకుని కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. మనకి ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ వేసేసుకోవడమే. వేసుకుని ఒక ఐదు నిమిషాలు ఎగ్స్ని కలుపుకోకుండా ఉంటే మనకి ఎగ్ కొంచెం ఉడికిన తర్వాత దాన్ని కలుపుకుంటే ఇలా ముక్కలు ముక్కల్లాగా వస్తుందండి. ఒక ఐదు నిమిషాలకి పొడి పొడిలాగా అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్ ప్రాసెస్, ఎంతో ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. మెంతికూర మనకి చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. క్యాన్సర్ ప్రివెంట్ కూడా. ఇంట్లోనే ఇలా రెండు ఆకులు వచ్చే వరకు పెంచేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్లోకి, రోటీస్లోకి చాలా బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.